ఏపీలో 3 రాజ్యసభ స్థానాలకు కూటమి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. తెదేపా తరపున బీద మస్తాన్ రావు, సానా సతీష్, భాజపా నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు వేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని చెప్పారు. తమకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు చేస్తున్న కృషికి తాము కూడా తోడవుతామన్నారు. మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో గత 5 ఏళ్లు దుర్మార్గ పాలన సాగిందన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రస్తుతం వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతున్నామని చెప్పారు.
Satish Babu, having been nominated as a candidate to fill a seat in the Council of the States, do swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, by that I will uphold the sovereignty and integrity of the India. You have to sign.
Ragi Krishnaiah అను నేను రాజ్యసభలోని స్థానంను భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడనై శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత సంవిధానం యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టలు కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదునని దైవ సాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
బీద మస్తాన్రావు యాదవ్ అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడనై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వ సత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయుచున్నాను.